నాకు తెలుసు మీ అందరికీ ఒక డౌట్ ఉండిపోయిందని. రోజు పెట్టే వీడియోస్ కింద కూడా ఒకటి రెండు కమెంట్లైనా పెడుతున్నారు, అక్క ఆ రోజు కాల్ పెట్టేసిన తర్వాత ఏమైంది అక్క, దాన్ని కంటిన్యూ చేయక్క, దమ్ బిర్యానీ చేసిన వీడియోని కంటిన్యూ చేయక్క అని అడుగుతూనే ఉన్నారు. నేను రిప్లై ఇవ్వట్లేదు కానీ కమెంట్స్ అయితే చూస్తున్నాను. నిజం చెప్పాలంటే ఆ రోజు జరిగింది కూడా ఏం లేదు, కానీ కొన్ని విషయాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పి నేను ఇంకా టాపిక్ ని కంటిన్యూ చేస్తూ వీడియోస్ చేయలేదు. కాల్ పెట్టేసిన తర్వాత మా హస్బెండ్ కూడా సేమ్ మా చిన్నత్త గారు చెప్పినవే చెప్పారు. ఆ తర్వాత మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎప్పటికైనా కలుస్తామేమో, కలిస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీతో కాక ఎవరితో చెప్తాను చెప్పండి. ఇంకా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, ఒక్కొక్కటిగా చెప్తాను. మా ఇన్లాస్ కోసం కాదు, నా పర్సనల్ విషయాలే, అంటే నా లైఫ్ అప్డేట్స్. ఇంకా నా డ్రెస్సింగ్ కోసం కూడా నేను మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. దానికోసం అయితే కంటిన్యూస్ గా ఒక 2-3 వీడియోలు అయితే చేస్తాను ఖచ్చితంగా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ కర్రీ వండుదామని. మొత్తానికి అరటి పువ్వు దొరికిందని తెచ్చుకున్నాను, కానీ తెచ్చిన తర్వాత తీరా చూస్తే పాడైపోయింది. నేను తెచ్చి 2 డేస్ అయింది, ఫ్రిడ్జ్ లో పెట్టేసా. తెచ్చిన వెంటనే వండాలేమో నాకు తెలియలేదు. ఈసారి తెచ్చి మళ్ళీ ట్రై చేస్తాను. అంతే. ఇంక వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అంతే, ఇంకా బాయ్.